టాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న Jr.NTR ఇండస్ట్రీలో టాప్ మోస్ట్ స్థానాన్ని అందుకొని ముందుకు వెళ్తున్నాడు. ఇక గ్లోబల్ స్థాయిలో గుర్తింపు సంపాదించుకున్న తారక్ ప్రజెంట్ దేవరా అనే సినిమా షూట్లో బిజీగా ఉన్నాడు. ఇక ఈ సినిమా షూట్ కంప్లీట్ అవ్వగానే ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కే సినిమాలో పాల్గొనబోతున్నాడు. ఇక ఆ తర్వాత మళ్ళీ దేవరా టూను సెట్స్ పైకి తీసుకురాబోతున్నాడు. కాగా ఇలాంటి సమయంలో తారక్ కొడుకుకి సంబంధించి ఓ న్యూస్ వైరల్ అవుతుంది. ఎన్టీఆర్కి ఇద్దరు కొడుకులు, అభయ్ రామ్ మరియు భార్గవరామ్. ఇక పెద్ద కొడుకు అభయ్ రామ్ చాలా సైలెంట్, తన పని తాను చూసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అతను అచ్చం లక్ష్మీ ప్రణతిలా. ఇక చిన్న కొడుకు భార్గవరామ్ మాత్రం చాలా చాలా అల్లరి పిల్లాడట. క్షణం కూడా ప్రశాంతంగా ఉండకుండా ఒకటే ఆటలాడతాడట. ఇక ఒకానొక ఇంటర్వ్యూలో నాని కూడా తారక్ చిన్నబ్బాయి కంచు అంటూ స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే Jr.NTR చిన్న కొడుకు మొదటి నుంచి చాలా అల్లరి అల్లరిగా ఉంటాడట. మరి ముఖ్యంగా ఆటల పిచ్చి, కొత్త గేమ్స్ ని ఆడాలని డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ తో డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ని కూడా కనిపెడుతూ ఉంటాడట. ఇక గతంలో ఇదే విధంగా Balakrishna కొడుకు Mokshagna కూడా ఉన్నారట. చిన్నప్పుడు Mokshagna ఆటలతో చంపేసేవాడట. ఇంట్లో ఉండే గిన్నెల నుంచి మార్కెట్లో దొరికే రకరకాల టాయ్స్ వరకు అన్నిటితో ఆటలాడేవాడట. ఇక అదే క్వాలిటీ ఇప్పుడు ఎన్టీఆర్ చిన్న కొడుక్కి వచ్చిందంటూ ఫ్యాన్స్ ఫన్నీగా కామెంట్స్ చేస్తున్నారు. ఇక Mokshagna కూడా త్వరలోనే ఇండస్ట్రీలోకి హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడంటూ ప్రచారం జరుగుతుంది. ఇక ఎన్టీఆర్ హీరోగా చేస్తున్న దేవరా సినిమాపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.